తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో ఎస్సీ వర్గీకరణకు నిరసనగా బంద్ చేపట్టిన నిరసన ర్యాలీ చేపట్టిన మాల మహానాడు జేఏసీ సభ్యులు ఎస్సీ వర్గీకరణకు కేంద్ర ప్రభుత్వం పునః పరిశీలించాలని, ఇప్పటి వరకు కలిసిమెలిసి ఉన్న కులంలో చిచ్చు పెట్టడం సరైన పద్ధతి కాదని మాల మహానాడు జేఏసీ సభ్యుడు అక్కరపాక చంద్రశేఖర్ పేర్కొన్నారు. మొదట స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లోని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన మాల మహానాడు జేఏసీ ఎస్సీ వర్గీకరణ పునః పరిశీలించాలి, ఎస్సీల ఐక్యతను కాపాడాలి అంటూ పట్టణ పురవీధుల్లో నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని అంబేద్కర్ విగ్రహం ఎదుట మానవహారం నిర్వహించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం దళితులను ఐక్యంగా ఉంచాలని, రాజకీయ కారణాలతో వర్గీకరణను ఆపాలని జేఏసీ సభ్యుడు కన్నంబాకం మునిరత్నం కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఎస్ వ్యవస్థాపకుడు పిట్టల చిన్న, నాగరాజు, చెంగయ్య, దెయ్యాల ధనంజయ, చిన్నరాజా తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో ఇప్పటి వరకు ఎస్సీ కులాలు పదకొండు వందల యాభై ఉప కులాలు ఉన్నాయి. అదేవిధంగా ఎస్సీ కులాలకు తీసుకో ఎస్టీ కులాలకు తీసుకొని వస్తే ఆరు వందల యాభై ఎస్టీ కులాలు ఉప కులాలు ఉన్నాయి. అయితే ఈ ఎస్సీలకి ఎస్టీలకి ఉప కులాలు వర్గీకరణ చేయడం వల్ల ఈ వర్గీకరణలో రిజర్వేషన్లు వైఫల్యం చెంది రిజర్వేషన్లు వృధా అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా చెన్నై కమిషను రెండు వేల సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అప్పుడు ఆర్డినెన్స్ జారీ చేసి ఎస్సీ వర్గీకరణ ఇవ్వడం వల్ల అప్పుడు చెన్నై కమిషను అది చెల్లదని చెప్పి సుప్రీంకోర్టుకి ఇవ్వడం జరిగింది. అయితే ఆ సుప్రీంకోర్టుకి ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు ఈ ఆర్డి రిజర్వేషన్ వర్గీకరణ ఏదైతే ఉందో రాష్ట్రాలు చేపట్టడానికి వీలు పడదు అని చెప్పి ఆ రెండు వేల సంవత్సరంలో సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. దానికంటే ముందు పంజాబ్లో ఉన్నటువంటి పంజాబ్ గవర్నమెంట్ ఆ రాష్ట్రానికి సంబంధించి ఎస్సీ ఉపకులాల వర్గీకరణని చేపట్టడం జరిగింది. అయితే అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి పంజాబ్లో కూడా ఆ రాష్ట్రం తీసుకున్నటువంటి ఎస్సీ ఉపకులాల వర్గీకరణను రద్దు చేయడం జరిగింది. కనుక మిత్రులారా, చెన్నై కమిషన్ ఇచ్చినటువంటి దాన్ని మూడు వందల నలభై ఒకటవ ఆర్టికల్ ప్రకారం ఉపకులాలు ఆయా రాష్ట్రాలు చేపట్టడం కుదరదు అని చెప్పి చెప్పింది. అయితే ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్మానం ప్రకారం తీర్పు ప్రకారం ఏడు మంది జడ్జీల్లో ఆరు మంది ఈ వర్గీకరణ ఆయా రాష్ట్రాలు చేసుకోవచ్చు అని ఇవ్వడం అనేది సరికాదని.
నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక వ్యక్తిని అడ్డు పెట్టుకొని ఎస్సీ వర్గీకరణ చేయాలనేసి పాటుపడుతూ ఉన్నారు. ఇందులో సుప్రీంకోర్టు కూడా వాళ్ళకి అనుగుణంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయమని మేము ప్రశ్నిస్తున్నాము. మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ ఎస్సీ వర్గీకరణ గురించి దాదాపుగా పదిహేను సంవత్సరాలుగా ఉద్యమం చేస్తూ ఉన్నాము. అయినప్పటికీ ఈ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీనికి ఆమోదం తెలపడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మనకు దేశంలో ఉన్నటువంటి మోడీ వల్లనేను. సో కాబట్టి మోడీ గారు దయచేసి ఈ యొక్క బిల్లుని ఉపసంహరించాల్సింది కోరుకుంటూ ఈ రోజు మేము సూళ్లూరుపేట పట్టణంలో మాల మహానాడు తరఫున పెద్ద ఎత్తున భారీగా ర్యాలీ చేసి ధర్నా నిర్వహించారు.